నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam మంగెనపూడి బీచ్లో నిర్వహిస్తున్న పదమూడవ జాతీయ స్థాయి బీచ్ కబడ్డీ ఛాంపియన్షిప్ పురుషుల విభాగంలో ఆంధ్రప్రదేశ్ ఛాంపియన్గా నిలిచింది. ద్వితీయ స్థానంలో రాజస్థాన్ నిలవగా, తృతీయ స్థానంలో ఉత్తరాఖండ్, హర్యానాలు నిలిచాయి. మహిళల విభాగంలో ఛాంపియన్గా హర్యానా జట్టు నిలవగా, ద్వితీయ స్థానంను హిమాచల్ ప్రదేశ్, తృతీయ స్థానంను ఉత్తరప్రదేశ్, పంజాబ్లు నిలిచాయి. machilipatnam మంగెనపూడి బీచ్లో నిర్వహిస్తున్న ఆహ్వాన బీచ్ వాలీబాల్ పోటీల్లో పురుషుల విభాగంలో మొదటి స్థానంలో విజయనగరం జట్టు నిలవగా, ద్వితీయ స్థానంలో కృష్ణా జిల్లా జట్టు, తృతీయ స్థానంలో వైజాగ్ నిలవగా, నాల్గవ స్థానంను శ్రీకాకుళం కైవసం చేసుకుంది. అలాగే మహిళల విభాగంలో మొదటి స్థానంను గుంటూరు జట్టు కైవసం చేసుకోగా, ద్వితీయ స్థానంను విశాఖపట్నం, తృతీయ స్థానంను కృష్ణాజిల్లా జట్టు కైవసం చేసుకున్నాయి.
Congratulations, Team A P, Andhra Pradesh. Thank you, thank you, thank you. Get on the stage. Jump, jump, jump. Team West Bengal, get ready.
Masula beach ఫెస్టివల్లో త్రిముఖ చిత్ర బృందం సభ్యులు సందడి చేశారు. బందరుకు చెందిన హీరో యోగేష్ బందరు బాయ్, హీరోయిన్స్గా ఆకృతి అగర్వాల్, సాహితీ పోలిమేర హీరోయిన్లు. డైరెక్టర్ రాజేష్ చిత్రం శ్రీను, జూనియర్ రాజశేఖర్, గబ్బర్ సింగ్ ఫేమ్ లు ఆకట్టుకున్నారు. ప్రొడ్యూసర్లు రమేష్, శ్రీదేవి మద్దాలి పాల్గొన్నారు. హీరో యోగేష్ మాట్లాడుతూ త్రిముఖ సినిమాను పాన్ ఇండియా చిత్రంగా నిర్మాణం చేశామన్నారు. ఐదు భాషల్లో విడుదల చేయాలని చూస్తున్నామన్నారు.
మూవీ ప్రమోషన్ ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్నామన్నారు. ఈ నెల అంతా సినిమా ప్రమోషన్ చేస్తామన్నారు. ఈ నెలాఖరులోపు సినిమా విడుదల తేదీని ప్రకటిస్తామన్నారు. త్రిముఖ సినిమాలో సన్నీ లియోన్ ప్రత్యేక పాత్ర చేశారన్నారు. నేను పుట్టి పెరిగింది మచిలీపట్నంలోనే అన్నారు. ఇక్కడే చదువుకున్నాను. నేను పుట్టిన ఊరి నుంచి నా సినిమా ప్రమోషన్ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. మచిలీపట్నంలో ఇలాంటి జన సునామీ చూస్తుంటే సంతోషంగా ఉందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. దేశంలో ఏ బీచ్లో కూడా ఇలాంటి ఫెస్ట్ జరగలేదు. ఇలాంటి కార్యక్రమం విజయవంతం చేసిన ప్రజలకు ధన్యవాదాలు. బందరు పర్యాటక అవకాశాలను ప్రపంచానికి వాటి చెప్పడమే నా లక్ష్యం. రేపల్లె మచిలీపట్నం రైల్వే మార్గం పూర్తి చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి మరింత వేగవంతం అవుతుందన్నారు. పోరాటంతో సాధించుకున్న పోర్టును జూన్ రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి చేస్తామన్నారు. పల్లెతుమ్మలపాలెంలో క్రిటికల్ మినరల్ పార్కును ఏర్పాటు చేస్తాం. తద్వారా ఇక్కడి నుండి వ్యాపార అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. నా చివరి రక్తపు బొట్టు వరకు బందరు అభివృద్ధి కోసం శ్రమిస్తా. ప్రజల సహకారంతో బందరు అభివృద్ధి చేసి చూపిస్తా. బందరు ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటుతో ఉపాధికి కేంద్రంగా మారుస్తామన్నారు. బీచ్ ఫెస్ట్ కోసం నెల రోజుల నుండి శ్రమించిన ప్రతి ఒక్కరికి, అధికారులందరికీ ధన్యవాదాలు తెలిపారు. మంగినపూడి బీచ్లో ఎటు చూసినా పర్యాటకుల ప్రభంజనం. ఒకపక్క వాలీబాల్, కబడ్డీ పోటీలు, ఇంకోపక్క సీ కియాకింగ్ పోటీలు, హెలికాప్టర్ హేలీ రైడ్తో కోస్తా తీరం అందాలు వీక్షిస్తూ సేద తీరుతున్న పర్యాటకులు. నాలుగో రోజు చివరి రోజు అయిన ఆదివారం మంగినపూడి బీచ్లో ప్రజలు ఆనందంతో సముద్రంలో స్నానాలు చేస్తూ అలల సవ్వడిని ఎంజాయ్ చేస్తూ ఆనందించారు.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ పైన అభిమానంతో, మీ పైన ప్రేమ.
చెట్టు వీన్ని కుక్కల చెట్టు అంతా ఎల్లిందంటే స్టార్లే సలాం కొట్టు. ఏ గల్లీ చుట్టూ అంతటా చల్లినట్టు మరుగుగా నవ్విందంటే పోరిలా తిల్లు పట్టు. అన్న బోర్ల పెట్టుకుని జిప్పు చెట్లని పోటీ పడి పడి పబ్లిసిటీ చేస్తారే. ఇన్ని సవాలు కోనలు శివాలే చెట్టు వీన్ని కుక్కల చెట్టు అంతా ఎల్లిందంటే స్టార్లే సలాం కొట్టు.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ పైన అభిమానంతో, మీ పైన ప్రేమ.
ఏ గల్లీ చుట్టూ అంతటా చల్లినట్టు మరుగుగా నవ్విందంటే పోరిలా తిల్లు పట్టు. అన్న బోర్ల పెట్టుకుని జిప్పు చెట్లని పోటీ పడి పడి పబ్లిసిటీ చేస్తారే. ఇన్ని సవాలు కోనలు శివాలే.
ఇక్కడ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.